సూపర్ స్టార్ మహేష్ బాబు రీసెంట్గా పుట్టినరోజు సందర్భంగా మరి కుటుంబంతో కలిసి రాజస్థాన్లోని జైపూర్ వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. అక్కడ సెలబ్రేషన్స్ విహారం పూర్తయిన అనంతరం ఆయన హైదరాబాద్కు తిరిగి ప్రయాణమయ్యారు. జైపూర్ ఎయిర్పోర్టులో కుటుంబ సభ్యులతో కెమెరాకు చిక్కారు మన సూపర్ స్టార్ మహేష్ బాబు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్ల తెగ వైరల్గా మారుతున్నాయి. మహేష్ న్యూ లుక్లో దర్శనమిచ్చారు. పోనీటైల్, గుబురుగడ్డంతో సినీ ప్రియులను అబ్బురపరిచారు. దీనికి చూసిన నెటిజన్లు మాత్రం రాజమౌళి ప్రాజెక్టు కోసమే ఈ లుక్లో ఉన్నారని, మరికొందరైతే వావ్ అని కూడా కామెంట్స్ చేస్తున్నారు super star Mahesh Babu new looks చూసి. అయితే ఇక రాజమౌళి దర్శకత్వంలో SSMB 29 working టైటిల్తో తెరకెక్కనున్న ఈ చిత్రాన్ని దుర్గా ఆర్ట్స్ పథకంపై కేఎల్ నారాయణ గారు భారీ బడ్జెట్తో రూపొందిస్తూ ఉన్నారట. అయితే ఈ చిత్రంలోని దేశంలోని అగ్రనటులతో పాటు హాలీవుడ్ ప్రముఖులు కూడా నటిస్తూ ఉన్నారని తెలుస్తోంది. భారతీయ చిత్ర పరిశ్రమలో ఎప్పటి వరకు చూడని సరికొత్త ప్రపంచాన్ని రాజమౌళి ఆవిష్కరింపబోతూ ఉన్నారని రచయిత విజయేంద్ర ప్రసాద్ గతంలో ఓ ఇంటర్వ్యూలో తెలుపుకొచ్చారు. అమెజాన్ అడవుల నేపథ్యంలో సాగే చిత్రం ఇది. అయితే ఇందులో పాత్రల కోసం మహేష్ మేకోవర్ మొత్తం మారుస్తూ ఉన్నారట. ఇప్పటికే వర్కౌట్, పాత్రకు సంబంధించిన విద్యలను విదేశాల్లో పూర్తి చేసుకున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు. మొత్తానికైతే న్యూ లుక్లో కనిపించేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషిస్తున్నారు. త్వరలోనే కెమెరా ముందుకు రాబోతున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు అంటూ మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్.